హాయ్ అండి, నేను ఝాన్సీని. చాలా రోజుల తర్వాత ఇంట్లో నేను కూరగాయలు పండించింది వీడియో పోస్ట్ చేస్తున్నాను. అది దొండతీగ కాయలు బాగా వచ్చాయండి. అసలు యాక్చువల్గా నేను పిచ్చి మొక్క అనుకొని పీకేద్దాం అనుకున్నా. తీరా చూస్తే ఒక పిందె కనిపించింది. అయ్యో దొండ చెట్టు కదా అని చెప్పేసి అది బాగా పెరిగింది. సరే అని కొంచెం చిన్నగా పందిరిలాగా రెండు ఇది తాళ్ళు కట్టాను. ఈరోజు మా పాప హార్వెస్ట్ చేస్తాను చూడండి. నాకు చాలా హ్యాపీగా ఉందండి. దొండ పైన టెర్రస్లో పెట్టాను కానీ అది లావు దొండ, ఇదేమో పెన్సిల్ దొండ అండి. నేను తెప్పించి పెట్టుకున్నాను. కానీ కాయలు మంచిగానే వచ్చినాయి. ఇది ఫస్ట్ టైం మేము కొయ్యటం. అంత క్రితం రెండు మూడు కాయలు వచ్చాయి. ఈసారి మాత్రం కొంచెం ఎక్కువగానే వచ్చినాయి. ఎంతైనా ఇంట్లో ఆర్గానిక్గా పెంచుకున్న కాయలు కానీ కూరగాయలు కానీ చాలా టేస్ట్ ఎక్కువగా ఉంటాయండి. ఆ టేస్ట్ అనుభవిస్తే కానీ తెలియదు. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో మొక్కలు పెంచుకొని చూడండి. ఉంటానండి, బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.